ఇప్పుడు మీరు చూడబోయే ఈ ప్రాపర్టీ కానూరులో ఉంటుందండి. ఇది మహాదేవపురం కాలనీకి దగ్గరగా ఉంటుంది. కానూరు కెనడీ స్కూల్ దగ్గర నుంచి కూడా ఈ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళొచ్చండి. ఇది టైమ్ హాస్పిటల్కి బ్యాక్ సైడ్ వస్తుందండి. ఈ ప్రాపర్టీ చుట్టుపక్కల పెద్ద అపార్ట్మెంటు, నవయువ అపార్ట్మెంట్ ఒకటి కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. పక్కన పెద్ద అపార్ట్మెంట్లు జరుగుతున్నాయి. మంచి పోష్ ఏరియాలో ఉన్న బిల్డింగ్ అండి. ఇది నూట అరవై గజాల్లో కట్టిన బిల్డింగ్ అండి. జీ ప్లస్ ఫోర్గా కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు. గ్రౌండ్ వచ్చి పార్కింగ్, నాలుగు ఫ్లోర్లు వచ్చి త్రిబుల్ బెడ్రూమ్లుగా కన్స్ట్రక్షన్ చేశారండి. మొత్తం ఎస్ఎఫ్టీ వచ్చి ఏడు ఏడు వేల రెండు వందల స్క్వేర్ ఫీట్లు వస్తుందండి. ఈ బిల్డింగ్ వచ్చి కాలేజీకి రెంట్కి ఇచ్చారండి. డెబ్బై ఐదు వేలు రెంట్లు వస్తున్నాయి. ఇది వెస్ట్ ఫేస్ లో కట్టిన బిల్డింగ్ అండి. ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఈ బిల్డింగ్ వచ్చి ఓనర్ గారు రెండు కోట్ల ఇరవై లక్షలు చెప్తున్నారండి, నెగోషియబుల్. మీకు ఈ బిల్డింగ్ వివరాలు డిస్క్రిప్షన్లో ఇవ్వడమైందండి. ఇది చూసి మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద ఉన్న ఫోన్ నెంబర్కి కాల్ చేయగలరు. మీకు ఈ ప్రాపర్టీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.